ఘనంగా డాక్టర్ లక్ష్మీనారాయణ యాభై రెండవ జన్మదిన వేడుకలు ఆర్ఎంపీ. ఈరోజు నక్క లక్ష్మీనారాయణ శ్రీకాకుళం జిల్లా పీఎంపీ ప్రధాన కార్యదర్శి జన్మదిన వేడుకలు బెహరా మనోవికాస కేంద్రంలో వికలాంగులు వృద్ధుల మధ్య నిర్వహించడమైనది. ఈ సందర్భంగా బెహరా మనోవికాస్ కేంద్రంలో తన వంతుగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడమైనది మరియు జాహిద్ నందన్ కృష్ణ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం కూడా నిర్వహించడమైనది. పీఎంపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ విబిటి రాజు గారు, అధ్యక్షులు శ్రీ తోరైటి ప్రభాకర్ రావు గారు మరియు అన్ని జిల్లాల కార్యవర్గ సభ్యులు మరియు శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులు వండాను సిమ్మన్న గారు మరియు జిల్లాలో ఉన్న పీఎంపీ సభ్యులందరూ మరియు రైసింగ్ స్టార్ వాకర్స్ క్లబ్ సభ్యులు కొంగరం గ్రామ ప్రజలందరూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడమైనది. ఈ సందర్భంగా నక్క లక్ష్మీనారాయణ మాట్లాడుతూ నాకు ఈరోజు వ్యక్తిగతంగా ఫోన్లో వాట్సాప్లో శుభాకాంక్షలు తెలియజేసిన అందరికీ ఎల్లవేళలా రుణపడి ఉంటానని తెలియజేశారు.